అందరికీ నమస్తే. డాక్టర్ కొత్త రవీంద్రబాబు గారు రచించిన అమృత కలశం నవల 5వ భాగం. వాళ్ళందర్నీ అవధూతేంద్ర స్వామి ఆవహించి వేశాడా అన్న భ్రమ కల్పించసాగింది ఆ దృశ్యం. కొంతసేపున్నాక శశి నృత్యం నిలిపివేశాడు. నిమిషం సేపట్లో స్వామి శిష్యులు కూడా నాట్యం నిలిపివేసి అతని వంక పరిశీలనగా చూడసాగారు. ఒకరు ముందుకు వచ్చి శశిని, స్వామి మీ దేవురు అని ప్రశ్నించాడు. నిన్నటి వరకు మాది గుడివాడ దగ్గర ఒక కుగ్రామం. రాత్రి స్వామి కలలో కనిపించి వెంటనే బయలుదేరి నా ఆశ్రమానికి వెళ్ళు, అక్కడ శోకపూరితులైన నా శిష్యులకు ధైర్యం చెప్పి కర్తవ్యోన్ముఖులను చెయ్యి అన్నారు. స్వామి నాకు దారి తెలియదే అన్నాను. నీలో నేనుండి నడిపిస్తున్నప్పుడు దారి తెలిసేదేమిటి అన్నారు స్వామి. వెళ్ళి నా శిష్యులకు నేనేం చెప్పగలను, నేనేం చదువుకోలేదే అన్నాను. చెప్పేది నీవి కానప్పుడు దిగులెందుకయ్యా అన్నారు స్వామి. అంతే, కాంతిపుంజం అంతర్ధానమైనట్లు స్వామి మాయమైపోయారు. పొద్దున్నే బయలుదేరి గుడివాడ వచ్చి బస్సులో ఇక్కడికి చేరాను అన్నాడు శశి. ఆహా, స్వామి దర్శనమిచ్చాడా, ఎంత అదృష్టం అన్నాడొక శిష్యుడు శశితో. ఈయనకు స్వామి దర్శనమివ్వటమేమిటి, ఈయనే మన స్వామి అన్నాడు ఇంకొక ఆయన. రండి రండి అంటూ శశిని సాదరంగా లోపలికి తీసుకువెళ్లారు శిష్యులు. ఆశ్రమంలోని ఒక కుటీరంలో శశిని కూర్చుండబెట్టి పాలు, తేనె, పళ్ళు తెచ్చి ముందుంచారు. తల అడ్డంగా తిప్పాడు శశి వద్దన్నట్లు. ఆహా, ఏమి ముఖవర్చస్సు, ఈయన సాక్షాత్తు స్వామి అవతారమే. మకిలిపట్టిన చొక్కా విడిచినట్లు అవధూతేంద్ర స్వామి తన శరీరం వదిలి ఈయన శరీరంలోనికి ప్రవేశించారు అన్నాడొక శిష్యుడు. అవతారస్వామి అన్నాడు ఇంకొక శిష్యుడు. అవునవును, అవతారస్వామి, అవతారస్వామి అన్నారంతా. నేను మీలో ఒక్కణ్ణే, నన్ను ప్రత్యేకించి చూడకండి. అవధూతేంద్ర స్వామి ఉన్నప్పుడు ఆశ్రమంలో విధులన్నీ ఎలా జరిగేవో అలాగే సక్రమంగా జరిగేటట్లు చూడండి అన్నాడు శశి. అలాగే స్వామి, మీరొచ్చారు, ఇక మాకు దిగులేమున్నది? అంధకారంలో మునిగి ఉన్న మాకు దివ్యజ్యోతి వెలుగు చూపించే మార్గదర్శకులు మీరు అంటూ ఒక్కొక్కరు సెలవు తీసుకుని కుటీరం నుంచి వెళ్ళిపోయారు. ఆఖరుకు చిద్రూపస్వామి ఒకరు మిగిలిపోయారు. చిద్రూపస్వామితో, స్వామి ఒకసారి ఆశ్రమం యావత్తు కలియదిరిగి చూసి వస్తాను అన్నాడు శశి. అలాగేనంటూ తల ఊపి శశి వెంట బయలుదేరి వచ్చాడు చిద్రూపస్వామి.
అవధూతేంద్ర స్వామి కుటీరం పక్కన ఉన్న పెద్ద మేడలో ప్రవేశించాడు శశి. పెద్ద హాలు, చుట్టూ గదులు. హాలు గోడల నిండా అవధూతేంద్ర స్వామి తైలవర్ణ చిత్రాలు, ఫోటోలు తగిలించి ఉన్నాయి. దేశ విదేశాలలో స్వామి పర్యటించినప్పుడు తీసిన ఫోటోలు హాలు పక్కన ఉన్న గదుల్లో ఉన్నాయి. ఒక పక్కగా ఉన్న మారుమూల గదిలో స్వామి సన్యాసాశ్రమం తీసుకోకముందరి ఫోటోలు కొన్ని ఉన్నాయి. నెలలు పిల్లాడుగా ఉన్నప్పటి నుంచి సన్యాసం తీసుకోబోయే వరకు తీసిన ఫోటోలు అవన్నీ. ఫ్రేము పగిలి ఒక ఫోటో కింద పడి ఉంది. అందులో రూప ప్రతిరూపాలుగా ఉన్న ఇద్దరు పసిబిడ్డలు కనబడ్డారు. స్వామి జన్మించాక 10వ రోజున తీసిన ఫోటో ఇది అన్నాడు చిద్రూపస్వామి. తారాచంద్జీ, ఎలుక బోనులో పడ్డది అన్నాడు నామదేవ్ ఫోన్లో. అతను గొంతులో ఆపుకుందామన్నా సంతోషం ఆగటం లేదు. సంతోషం, మంచి వార్త చెప్పారు అన్నాడు తారాచంద్. సంతోషం అని మాట చెప్పి ఊరుకుంటావా? భలే వాడివయ్యా. మాట కంటే క్రియ ముఖ్యం. సాయంకాలం Ajanta hotel 301 room దగ్గరకు రా, ఖుషి చేసుకుందాం. అలాగే. ఏమిటయ్యా అంత నీరసంగా మాట్లాడతావు? ఖుషి చేసుకోవటానికి ఇంతకంటే సమయం సందర్భం ఉంటాయా? నీకు కావలసింది శుభ్రంగా తిను. చక్కగా రాయల్ సెల్యూట్ స్కాచ్ ఒక చుక్క గొంతులో వేసుకో. ఎప్పుడూ డబ్బు లెక్కలు వడ్డీల గురించి ఆలోచించి నీ బుర్ర వేడెక్కి ఉంటుంది. మనసు చల్లబరుచుకోవటానికి హెలెన్ వస్తున్నది, వింటున్నావా? తప్పకుండా వస్తాను. ఇప్పటికీ నీ గొంతులో సంతోషం కనిపించింది అంటూ ఫోన్ పెట్టేశాడు నామదేవ్. నామదేవ్ ఫోన్లో మాట్లాడడం మొదలు పెట్టగానే రామారావు టేప్ రికార్డర్ ఆన్ చేశాడు. మొత్తం సంభాషణ అంతా రికార్డయింది. శశి తనను మేనేజర్ చేస్తానని చెప్పిన దగ్గర నుంచి రామారావు మనసు పాదరసంలా పరిగెత్తసాగింది. సాయంత్రం 5 గంటలకల్లా అజంతా హోటల్ 301 రూముకు వచ్చారు నామదేవ్, తారాచంద్. అంతకు ముందే విస్కీ బాటిల్తో రెడీగా ఉంది హెలెన్. వికసిస్తున్న తెల్ల గులాబీలా ఉందామే. పైన జల్లుకున్న రోజ్ లావెండర్ గుబాళింపు గదిని ఆహ్లాదపరుస్తూ ఉంటే హుషారుగా నామదేవ్ తారాచందులకు స్వాగతం చెప్పిందామే. వారేవా అన్నాడు తారాచంద్. పొద్దున్న ఫోన్ చేసినప్పుడు నీరసంగా మాట్లాడావు, ఇప్పుడేమో హుషారుగా చిందులు వేస్తున్నావు అన్నాడు నామదేవ్. పొద్దున్న మీరు ఫోన్ చేసినప్పుడు గదిలో మా ఆవిడ ఉంది. ఆమెకు వినబడకుండా ఉండాలని ఫోన్ రిసీవరు చెవికి అదుముకుని ఉండిపోయాను. చెవి నొప్పెట్టి అలా మాట్లాడాను.
ఓ, అదా రహస్యం? అవును. సరే, ఇక మాటలెందుకు? ఇదిగో విస్కీ గ్లాసు, ఇదిగో హెలెన్, ఏం కావాలో కోరుకో అన్నాడు చిలిపిగా నామ్దేవ్. కాసేపు విస్కీ గ్లాసు వంక, కాసేపు హెలెన్ వంక మార్చి మార్చి చూశాడు తారాచంద్. మనసు కుదుర్చుకోలేకపోయాడు. రెండూ కావాలి అన్నట్లు ముఖం పెట్టాడు. నామ్దేవ్ బాయ్, శశాంక్ను ఎలా దారికి తెచ్చావు అన్నాడు మాట మారుస్తూ తారాచంద్. ఏముంది, చాలా తేలికగా పనైపోయింది. రాత్రంతా చక్కని చుక్క కౌగిలిలో ఖుషీగా కాలం గడిపాడు. ఫ్లవర్ వాజ్లో ఉన్న ఆటోమేటిక్ కెమెరా తన పని తాను చేసుకుపోయింది. అంతే, ఫోటోలు చూపించాను. శశాంక నోరు మూసుకుపోయింది. ఇక అతను మనం గీసిన గీటు దాటడు అంటూ ఫక్కున నవ్వాడు నామ్దేవ్. చిరునవ్వుతో తారాచంద్ ముఖం తారాజువ్వలా వెలిగిపోయింది. కానీ అంతలోనే హెలెన్ని కోరుకుంటే తనకు అదే గతి పడుతుందేమోనని అనుమానం వచ్చింది. రాయల్ స్కాచ్ 2 పెగ్గులు వేసుకున్నాక, నామ్దేవ్జీ ఇక సెలవిప్పించండి, ఇంటి దగ్గర మా ఆడవాళ్ళకి ఒంట్లో బాగాలేదు, వస్తాను అంటూ లేచాడు. ఓరిని, ఇంత ఏర్పాటు చేస్తే తుస్సుమని వెళ్ళిపోతున్నావా? పోన్లే, అడ్డం వదిలిపోతున్నావు, లైన్ క్లియర్ చేసి అని మనసులో అనుకుని పైకి మాత్రం రామ్ రామ్ సేఠ్జీ అన్నాడు నామ్దేవ్. రామ్ రామ్ అంటూ వెళ్ళిపోయాడు తారాచంద్. చుంచుమొహం వాడు, చూస్తేనే డోకొస్తాడు. ఈ భ్రష్టుకారి వెధవ దగ్గర అంతులేని సంపద ఉన్నదని కానీ, లేకపోతే వీడితో కలిసి వ్యాపారం చేయాల్సిన కర్మ నాకెందుకు అంటూ ఉంటే హెలెన్ అతని గ్లాసులో మరింత విస్కీని వంపి ఛానల్ మ్యూజిక్ ఆన్ చేసింది. బోనియం రికార్డుకి అనుగుణంగా లయబద్ధంగా నర్తించసాగింది హెలెన్. ఆమె అందచందాల్ని, వంపు సొంపుల్ని, వళ్ళు విరుపుల్ని గమనిస్తూ ఉంటే వచ్చిన కిక్కులో మరొక చుక్క మరొక చుక్క గుటక వేస్తూ అలా సోఫాలో జారగిలబడిపోయాడు నామ్దేవ్. కవల పిల్లల్లో స్వామి ఎవరు? ఫోటో చూస్తూ ప్రశ్నించాడు శశి చిద్రూపస్వామిని. కుడిపక్కన ఉన్నది స్వామి. అలాగా, ఇద్దరూ ఒకే రకంగా ఉన్నారు. స్వామి సోదరుడు ఏమయ్యాడు? స్వామి సోదరుడు చిన్నప్పుడే తిరునాళ్లలో తప్పిపోయాడు. స్వామివారిది ఏ ఊరు? గుంటూరు దగ్గర సిరిపల్లె. లేకలేక కలిగిన సంతానం కావటంతో స్వామిని అల్లారుముద్దుగా పెంచారు. రఘుసుత అని నామకరణం చేశారు. 5వ ఏట అక్షరాభ్యాసం చేసి బడికి పంపించారు. కానీ ఏం లాభం? పలక విరగ్గొట్టి పిండి చేసేవాడు. బలపాలన్నింటినీ నమిలి మృంగివేసేవాడు. కనపడ్డవాళ్లను నోటుతో కొరికి గోళ్లతో గిచ్చుతూ ఉండేవాడు.
రఘుసుత దాటికి తట్టుకోలేకపోయారు మాస్టారు గారు. అతన్ని చూడగానే బళ్ళో ఉన్న చిన్నపిల్లలో కొందరు గావురుమని ఏడ్చేసేవారు. దాంతో మాస్టారు గారు రఘుసుత తండ్రి వెంకట్రామయ్య గారి దగ్గరికి వెళ్ళి, బాబు, నీ పిల్లవాడికి చదువు చెప్పే సంగతేమో కానీ నేను బడి మూసివేయాల్సిన పరిస్థితి ఏర్పడేటట్లు ఉన్నది అని మొరపెట్టుకున్నారు. ఒక్కడే కొడుకు కావటంతో గారాబం వల్ల బిడ్డనేమనలేక బడికి పంపడమే మానేశారు వెంకట్రామయ్య గారు. దానితో చదువు సంధ్య లేకుండా ఇష్టం వచ్చినట్లు తిని తిరుగుతుండేవారు రఘుసుత. అతని కొంటె కోణంగి పనులకు ఊరు మొత్తం అల్లకల్లోలమైపోయేది. పక్క ఇళ్లకు వెళ్ళి వాళ్ళ పిల్లల్ని కూడా కొడుతూ ఉండేవాడు. పెద్దవాళ్ళు అదిలించబోతే వాళ్ళ మీద రాళ్ళు రువ్వేవాడు. వంట ఇంట్లోనికి జొరబడి తనకు నచ్చింది గుటకాయ స్వాహా చేసేసేవాడు. ఇళ్లల్లోని చల్లకుండల్ని కర్రపుల్లలతో పగలగొట్టేసేవాడు. పట్టుకుందామని వెంటబడితే చిక్కకుండా పారిపోయి మర్రి చెట్టు చిటారు కొమ్మను కూర్చునేవాడు. లేదా ఊరి పక్కన ఉన్న కొండపైకి ఎక్కి ఏ రాతి చాటునో దాక్కునేవాడు. అతని చిలిపితనం, ఆకతాయితనంతో ఊళ్ళో వాళ్ళందరికీ విసుగు పుట్టింది. ఒకరోజు రఘుసుత రాయి గిరాటి వేస్తే పక్కింటాయన తలకు చిల్లుపడి రక్తం కారసాగింది. చుట్టుపక్కల ఇళ్లలోని జనం పోగయ్యి రఘుసుత వెంటబడ్డారు. పరిగెత్తుకుని కొండపైకి వెళ్ళిపోయాడు రఘుసుత. అతని తండ్రి వెంకట్రామయ్య గారు, తల్లి మంగమ్మ గారు అతని కోసం పొద్దు కుంగిందాకా చూశారు. కొడుకు తిరిగి రాకపోయేసరికి ఇద్దరికీ భయం కలిగింది. హరికేన్ లాంతర్లు తీసుకుని కొండ మీద వెతకటానికి బయలుదేరారు. పొద్దున్న అతన్ని దండించటానికి వెంటబడ్డ జనం కూడా పిల్లవాడు ఇంటికి తిరిగి రాలేదనేసరికి లాంతర్లు పుచ్చుకుని తాము కూడా బయలుదేరారు. సిరిపల్లి పక్కన ఉన్న కొండ మీద చిన్న దేవాలయం ఉంది. విష్ణుకుండినుల కాలంలో నిర్మింపబడ్డ ఆ దేవాలయం దాదాపు శిథిలావ్యవస్థకు చేరుకున్నది. దేవాలయ మండపంలో సొమ్మసిల్లి పడిపోయినట్లు ఉన్నాడు రఘుసుత. మంగమ్మ పరిగెత్తుకుని వెళ్ళి అతన్ని తట్టి లేపింది. ఎంతో బలవంతం మీద కళ్ళు తెరిచాడు రఘుసుత. ఇంటికి వెళ్దాం రాబాబు అన్నదామె. వెలవెలపోయి చూశాడు రఘుసుత. అతని కనులు రెండూ మూసుకుపోయాయి. నిరక్షర కుక్షి అయిన అతను లేచి నిలబడి చిందులు వేస్తూ జై హనుమాను జ్ఞానగుణసాగర అంటూ హనుమాన్ చాలీసాను స్వచ్ఛమైన ఉచ్చారణతో పాడటం మొదలుపెట్టాడు. నిర్ఘాంతపోయి చూడసాగారు అతని తల్లి తండ్రి, ఊరిలోని జనం. అక్షరం ముక్క రాని కుర్రవాడు ఎలా పాడుతున్నాడో చూశావా? అతనెవరనుకుంటున్నావు? వెంకట్రామయ్య గారు కొడుకు కదూ? వెర్రిముఖమా, సాక్షాత్తు రామభక్త హనుమాన్ భూమి మీదికి దిగివచ్చి చక్కగా నృత్యం చేస్తూ పాట పాడుతూ ఉంటే వెంకట్రామయ్య కొడుకంటావేమిటి?
బోలో రామభక్త హనుమానికి అని రఘుసుత అనగానే అందరూ ముక్తకంఠంతో జై అని అరిచారు. అత్యంత మధురము భవబంధ నిర్మూలకము అయిన రఘుసుత హనుమాన్ చాలీసా పారాయణం అర్ధరాత్రి దాటేదాకా కొనసాగింది. పారాయణ ఆపి క్షమించమని రఘుసుత సొమ్మసిల్లిపోయినట్లు పడిపోయాడు. ఆహా, ఎంత అద్భుతంగా పారాయణ చేశాడు! మంగమ్మ తల్లి, నీ జన్మ సార్థకమైందే అంటూ అంతకుముందు రఘుసుతను కొట్టబోయిన గ్రామ ప్రజలు పరమ భక్తిభావంతో అతన్ని భుజాలపై నుంచుకుని కొండ మీద నుంచి క్రిందకి దిగివచ్చారు. ఆ రోజు నుంచి రఘుసుత ప్రవర్తనలో మార్పు వచ్చింది. ఆహారం తీసుకోవటం దాదాపు మానివేశాడు. తీసుకుంటే ఎప్పుడైనా పాలు తేనె కలిపి తీసుకునేవాడు. అల్లరి పోకిరీ పనులు పూర్తిగా మానివేశాడు. కళ్ళు మూసుకుని ధ్యాననిష్టలో ఉన్నట్లు కనబడేవాడు. మధ్య మధ్య కొండ మీదకు వెళ్ళి గుడి మండపంలో పారాయణ చేస్తూ కనిపించేవాడు. రఘుసుత కొండపైకి ఎక్కి వెళ్ళటం చూడగానే సిరిపల్లిలో ఉన్న ప్రజలు యావన్మంది వెంట వెళ్ళేవారు. రఘుసుత ఆనంద పారవస్యంతో నర్తిస్తూ పారాయణ చేస్తున్నప్పుడు ప్రజలు తన్మయత్వంతో చిడతలు వేస్తూ తలలు ఊపుతూ ఉండేవారు. ఒకతను హార్మోనీ పెట్టి వెంట తీసుకుని వెళ్ళి వాయిస్తూ ఉండేవాడు. రఘుసుత అంటే అంతకు ముందు యావగించుకున్న వాళ్ళు క్రమంగా అతనంటే గౌరవభావం, వాత్సల్యం పెంపొందించుకోసాగారు. అతను సాక్షాత్తు భగవత్ స్వరూపుడని, అతన్ని చూసినా అతని గానామృతం విన్నా ఇహలోక బంధాలు తొలగిపోతాయని విశ్వసించసాగారు ఆ గ్రామ ప్రజలు. అతని గానామృతంలో వీణులు విందు చేసుకోవాలనే తపనతో చుట్టుపక్కల ఉన్న గ్రామాలలోని ప్రజలు సిరిపల్లికి వచ్చి మకాం వేసి ఉండేవారు. రఘుసుత కొండపైకి వెళ్ళేటప్పుడు వాళ్ళందరూ తండోపతండాలుగా అతని వెంట వెళ్ళి గానామృతాన్ని ఆస్వాదించేవారు. రఘుసుత ముఖం తేజస్సుతో వెలిగిపోయేది. పారాయణ ముగిశాక అరవింద దళాల లాంటి నేత్రద్వయం తెరిచి ఎవరి వంక చూస్తే వారి రుగ్మతలు నయమవుతాయనే వార్త ప్రచారమైంది. అందువల్ల పారాయణ సమయంలో గూమిగూడేవారి సంఖ్య క్రమక్రమంగా పెరగసాగింది. అతను కళ్ళు తెరిచేసరికి ముందుగా తామే కనబడాలనే ఆరాటంతో జనం తోసుకునేవారు. రఘుసుతకు యుక్త వయసు వచ్చింది. మామూలు దుస్తులు ధరించటం మాని కాషాయాంబరాలు ధరించటం మొదలుపెట్టారాయన. తండ్రి పెట్టిన పేరు వదిలిపెట్టి అవధూతేంద్ర స్వామి అయ్యారు. స్వగృహం స్వగ్రామమనే అవధులు దాటిన స్వామి కాలినడకన బయలుదేరి దేశ సంచారం గావించారు. స్వామి ఎక్కడ బస చేస్తే ఆ ప్రదేశం పవిత్ర యాత్రాస్థలంగా మారిపోయేది. వందల కొద్దీ శిష్యులు ఆయనతో పాటు సంచరిస్తూ ఉండేవారు. భగవన్నామ సంకీర్తనతో పాటు జలద గంభీర స్వరంతో అనర్గళంగా ఉపన్యసిస్తూ ప్రజలను భక్తిభావం వైపు మళ్లిస్తుండేవారాయన. స్వామి ఖ్యాతి విదేశాలకు పాకింది. మొదటిగా అమెరికాలో ఆయన సంచారం చేశారు. భిన్న జాతులకు భిన్న మతాలకు చెందిన ప్రజలు ఉంటున్న ఆ దేశంలో అన్ని జాతుల నుంచి అన్ని మతాల నుండి ప్రజలు వచ్చి స్వామికి శిష్యులుగా చేరిపోయారు. కుబేరుని వారసులైన ఆ దేశ ప్రజలు స్వామిపై అభిమాన వర్షంతో పాటు కనకవర్షాన్ని కూడా కురిపించారు. అమెరికాలో అవధూతేంద్ర స్వామి ఆశ్రమాలు లెక్కలేనన్ని అవతరించాయి. అమెరికా నుంచి బయలుదేరి అవధూతేంద్ర స్వామి అనేక దేశాలు సంచారం చేశారు. స్వదేశం తిరిగి వచ్చాక విజయవాడ సమీపంలో కృష్ణానదీ తీరాన ఈ ఆశ్రమాన్ని ఆయన శిష్యులు నిర్మించారు. అప్పటి నుంచి ఈ ఆశ్రమం దేశ విదేశాల నుంచి యాత్రికులను ఆకర్షిస్తూ ప్రఖ్యాతి పొందింది. మహాత్ముణ్ణి కాల్చి చంపే పరమ కిరాతకులకు నిలయమైన ఈ దేశంలో చివరకు సాక్షాత్తు భగవత్ స్వరూపుడైన స్వామిని ఎవరూ దారుణంగా హత్య చేసేశారు. చిద్రూపస్వామి కనుల నుండి అవిరామంగా బాష్పధారలు కారసాగాయి. దివంగత అవధూతేంద్ర స్వామి జ్ఞాపకాలను గురించి దీర్ఘకాలం ప్రస్తావించినందువల్లనేమో ఆయన మనసు అల్లకల్లోలమైపోయింది. స్వామి! శశి పిలుపుతో చిద్రూపస్వామి తనను తాను సంభాళించుకోవటానికి ప్రయత్నం చేయసాగాడు. ముందుకు సాగాడు శశి. గది నిండా స్వామి శిష్యుల ఫోటోలు ఉన్నాయి. స్వామి శిష్యులు కాకముందు, స్వామి శిష్యులుగా మారాక దేశ విదేశస్తుల ఫోటోలతో ఆ గది నిండిపోయి ఉన్నది. ఒక ఫోటో ముందు నిలబడిపోయాడు శశి. శశిని చూసి, అది కుండలిని స్వామి ఫోటో అన్నాడు చిద్రూపస్వామి. పక్కన ఉన్నది కుండలిని స్వామి సన్యాసాశ్రమం పుచ్చుకోకముందు అమెరికాలోని డెట్రాయిట్ నగరంలో ఆల్బర్ట్ డేవిడ్గా ఉన్నప్పుడు తీసిన ఫోటో అన్నాడాయన. ఆజానుబాహుడు, 6 అడుగులు పైనే పొడుగుండవచ్చు అనుకున్నాడు ఆ ఫోటోను చూసిన శశి. కళ్లల్లో దాగి ఉన్నది క్రూరత్వమా లేక అవధులు లేని స్వార్థపరత్వమా? శశి మనసులో ఉదయించిన ప్రశ్నకు సమాధానంగా అన్నట్లుగా చిద్రూపస్వామి చెప్పుకుపోసాగాడు. ఆల్బర్ట్ డేవిడ్ తల్లిదండ్రులకు ఒక్కడే సంతానం. పెద్ద ఆస్తిపరులు కాకపోయినా ఒక్కడే బిడ్డ కావటంతో ఆడింది ఆట పాడింది పాటగా చెల్లింది. Dad, I want those roller skates. No David, you may slip down. No, I want them.
Dave, please. No dad, you are a bad dad. I will run away from home. ఏడుస్తున్న ఆల్బర్ట్ డేవిడ్ని సముదాయించటానికి రోలర్ స్కేట్స్ కొనక తప్పింది కాదు అతని తండ్రికి. 5 ఏళ్ల వయసులో మొదలైన స్కేటింగ్ పిచ్చి దినదినాభివృద్ధి పొందసాగింది. అతన్ని టీనేజ్లో భయంకరమైన మానసిక సంఘర్షణకు లోను చేసింది ఆ స్కేటింగ్ పిచ్చి. జీవిత గమనం మార్చటానికి హేతువైంది. 16 ఏళ్ల ఆల్బర్ట్ డేవిడ్కు క్లాస్మేట్ రోజ్ బ్లూమ్కు మధ్య స్నేహం కలగటానికి, ఆ స్నేహం దినదినాభివృద్ధి చెంది ఆల్బర్ట్ మనసు నిండా రోజ్ నిండి ఉండటానికి స్కేటింగ్ పిచ్చి కారణమైంది. సెలవులు ఇవ్వగానే కాళ్లకు రోలర్ స్కేట్స్ కట్టుకుని మంచు మీద స్కేటింగ్ చేయటానికి వెళ్ళిపోయేవారు వాళ్ళిద్దరూ. Dave, let us have a bet అనేది రోజ్. యా అనేవాడు David. Whoever reaches the pinnacle first will win the bet. Agreed అనేవాడు David. Then let us go. 1 2 3 start. సంధించి వదిలిన మన్మథ బాణాల్లా ఇద్దరూ మంచు మీద దూసుకుపోయేవారు. మంచు కప్పిన కొండ సానువుల మీద జర్రున జారిపోతూ ఉంటే యువక రక్తం ఉప్పొంగి ఉన్న ఇద్దరు మనసులను ఉత్కంఠతో నింపివేసేది, ఎవరు ముందుగా పినాకిల్ చేరతారో అని. కొండ దిగువ భాగంలో ఉన్నది ఎత్తైన గుట్ట, పక్కన కొండగుహ. మంచు కప్పబడ్డ ఆ రాతి గుట్టపైకి ఎవరు ముందుగా చేరితే వారే పందెం గెలిచినట్లు. డేవిడ్, రోజ్ ఇద్దరూ తమ సర్వశక్తియుక్తులు వడ్డి పినకిల్ ముందుగా చేరాలని ప్రయత్నించేవాళ్ళు. డేవిడ్ రోజ్ కంటే ముందుగా పోతూ ఉన్నప్పుడు కెవ్వుమని అరిచేది రోజ్. ఆమెకేమైనా యాక్సిడెంట్ అయిందేమోనని వెనుదిరిగేవాడు డేవ్. కథ కొనసాగుతుంది. తర్వాత ఏం జరిగిందో వచ్చే భాగంలో తెలుసుకుందాం. విన్నందుకు అందరికీ చాలా చాలా thanks. నచ్చితే వీడియోని లైక్ చేసి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మరిన్ని కథలు నవలల కోసం డిస్క్రిప్షన్లో మరియు కమెంట్ బాక్స్లో ప్లేలిస్ట్లో లింక్స్ ఉన్నాయి, ఒకసారి చూడండి. ధన్యవాదములు. మీ ప్రసన్న.